ఏంటి ఇలా చూస్తారు ఈ లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం అపవిత్రమైందని చెప్పేసి చాలా ఆరోపణలు వస్తున్నాయి. మీడియా కూడా దానిపైన పదే పదే ఫోకస్ చేస్తుంది. ఇది ప్రజలపైన ఏ విధమైన ఎఫెక్ట్ చూపిస్తుంది?
ప్రజల పైన ఏ విధంగా ఎఫెక్ట్ అంటే ఏ ప్రజలు కాదు, హిందువుల మీద ఎలా ఉందంటే ప్రతి హిందువుకి బాధేస్తుంది, మనోభావం కలుగుతుంది, కోట్లాదిగా ఉన్న ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా బాధ కలుగుతుంది. ఇది కాకపోతే ఇదేంటంటే ఇది రాజకీయమా లేకపోతే ఇది మాకు సంబంధం లేదు. ఏది ఏమైనా నిజానికి అది అవునా కాదా అన్నది చేసినటువంటి పరీక్షలు పూర్తిగా నెగ్గితేరాలి. ఒకటి ఎంతో కొంత కలిసింది అనేటువంటి ప్రాథమిక రిపోర్ట్లో అయితే దొరికింది కాబట్టి ఇంత కలిసినా అంత కలిసినా విషం విషమే అవుతుంది కదా. అలాగే ఇంత కలిసినా అంత కలిసినా ఒక ప్రసాదంలో ఒక తినకూడని వస్తువు అందులో ఉంది అంటే పరమ పవిత్రంగా నమ్మేటువంటి ఈ ప్రసాదాన్ని 10 మంది మేము స్వీకరించాము అంటే అందరి మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి దీన్ని ఎలా చూస్తాము అంటే వీళ్ళు పాపం చేసిన వాడికి శిక్ష పడాలి, ఆ పాపం ఎవడు చేసినా సరే. అంతేకాదు ఆ శిక్షతో పాటు మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించబడాలి. అంతేకాదు ఇది మాతో కాదు అంటే పక్కకు జరగాలి. మా ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం ఆధీనంలో కాకుండా ధార్మిక సంస్థలన్నీ కూడా ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో ఉండాలి. పీఠాధిపతులందరూ కూడా దానికి ప్రతినిధులుగా ఉండాలి.
మేడం, దేశంలోని టీటీడీ అంటే చాలా పెద్ద పవిత్రమైన సంస్థ. అంత పెద్ద పవిత్రమైన సంస్థలో ఇలాంటి తప్పిదాలు జరగడానికి ప్రధాన కారణం ఏంటి? ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు?
ప్రపంచంలోనే పెద్ద దేవాలయం అసలు ఏది కాదు అన్నది కాదు. ఎందుకు జరిగింది అంటే మన హిందువుల దౌర్భాగ్యం. ఎందుకు అంటే రాజకీయ టెత్తులలో ఎవడు ఎక్కడ ఓటేస్తున్నామన్నది కూడా తెలియదు. ప్రభుత్వము ఎవరికైనా సరే వాడి రక్తంలో ఉంటుంది వాడి ధర్మం. వాడెవడో ఎక్కడి నుండో ఉండి వాడి రక్తం అంతా క్రిస్టియానిటీ ఉన్నటువంటి వాడు రాజ్యం వెళితే ఇలాగే ఉంటుంది. ఇది ఎవరి తప్పు అంటే మనం ఓట్లు వేసుకున్నప్పటి నుండి మొదలుపెట్టిన తప్పు ఇప్పటి వరకు కొనసాగుతుంది. కళ్ళు మూసుకున్నప్పటి నుండి మనం కళ్ళు తెరవకపోతే ప్రతి ఒక్కడు ఇంట్లో కూర్చొని చిన్న బొచ్చ శ్రీరామ రక్ష అని పడుకుంటే నాకేం సంబంధం లేదులే, ఓ విశ్వ హిందూ పరిషత్ ఇంకెవరో చూస్తారులే అంటే ఇలాగే ఉంటుంది. ప్రతి హిందువు కూడా కళ్ళు తెరిచి చూడవలసినటువంటి సమయం ఉంది. ఎవరి తప్పు అంటే అందరూ చేశారు, కానీ మనం పూర్తిగా మునిగిపోయే పరిస్థితి వరకు మనకి ఇది ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి.
ఎలా ఉండుంది విశ్వ హిందూ పరిషత్ కార్యాచరణ ముందు ఎలా ఉండబోతుంది ఈ విషయంలో?
తప్పకుండా ఈ విషయం పూర్తిగా దీనికి ఒక కొలిక్కి వచ్చే వరకు ఎవరు నిద్రపోయేది లేదు. ప్రతి ఒక్కరిని జాగృతపరిచేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
విశ్వ హిందూ పరిషత్ కార్యాచరణ ఎందుకంటే అంత పవిత్రమైన లడ్డూ ప్రసాదం ఇలా కానీ ఎలా చూస్తారు?
ప్రత్యక్షమైన ఆందోళనకు మేము దిగుతాం. ప్రభుత్వం మీద ముందు ఒక డిమాండ్ పెట్టినాం, మీరు చర్యలు తీసుకుంటారా, మేము చర్యలు తీసుకోమంటారా భక్తులను? మీరు చర్యలు తీసుకోవడం లోపల విఫలమైతే కోటాను కోట్ల వెంకటేశ్వర స్వామి భక్తులు చట్టం చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం వస్తే తీసుకుంటారు.
సార్, ఒక వర్గం దీంట్లో రాజకీయాన్ని కూడా లాగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ ప్రభుత్వం బీజేపీకి సంబంధించిన కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళు ఒక వైపు ప్రభుత్వాన్ని కూడా లాగుతున్నారు. అసలు తప్పు గత ప్రభుత్వం జరిగిందా, ప్రస్తుతం ప్రభుత్వం ఉన్న దాంట్లో జరిగిందా?
గత 5 సంవత్సరాలుగా ఈ తప్పు జరుగుతుంది అనేటువంటిది ల్యాబ్లో నుంచి వచ్చినటువంటి రిపోర్టు. ఏఆర్ ఫుడ్ నుంచి ఎప్పటి నుంచి సప్లై తీసుకుంటున్నారు, అప్పటి నుంచి ఇది జరిగినట్టే లెక్క. కాబట్టి ఏఆర్ ఫుడ్ కానీ ఆల్ఫా కానీ వీళ్ళది ఏంది, ఒక్కరోజన్నా పోయి విజిట్ చేస్తారా టీటీడీ సంబంధిత అధికారులు? ఎక్కడి నుంచి మనం ముడి సరుకు తీసుకొస్తున్నామో కనీసం ఆ యొక్క కంపెనీ ఏంది, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా జరుగుతుంది, ఏ కండిషన్లో వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందో కూడా విజిట్ చేసిన పాపాన కూడా పోలేదు వీళ్ళు. కేవలం ఒక కుట్రపూరితంగా దీన్ని డబ్బులు తక్కువ చాలామంది తక్కువ కోట్ చేసిండ్రు కాబట్టి తీసుకున్నారని అంటున్నారు. ఇది అవాస్తవము. కుట్రపూరితంగా తిరుమల తిరుపతి యొక్క ప్రతిష్టను మంటగల్పే విధంగా, భక్తుల యొక్క విశ్వాసాలను అగౌరవపరిచే విధంగా ఈ చర్యలు జరిగినాయి. గతంలో చూసినాం మనం, ఇదే జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి రూల్ బుక్ ఉంటుంది. ఎవరైనా అన్యమతస్తులు వస్తే ఆ స్వామి మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఆ డిక్లరేషన్ ఇవ్వకుండా వెంకటేశ్వర స్వామి ముందరనే అహంకారం ప్రదర్శించిండు. డిక్లరేషన్ మీద సంతకం ఇయ్యని పెట్టను అన్నాడు. మంత్రులు ఇష్టరాజ్యంగా మాట్లాడిండ్రు, రోజాగినా ఇంకొకళ్ళు, మా ముఖ్యమంత్రి పెట్టడు ఇవాళ. అంటే వెంకటేశ్వర స్వామి మీద ఏ రకమైనటువంటి గౌరవం ఉండేనో ఆ చర్యలే మనకు ఉదాహరణ. కాబట్టి వీళ్ళు ఉద్దేశపూర్వకంగా తిరుమల యొక్క పవిత్రతను దెబ్బతీసిండ్రు. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆ చర్యలు చేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ చర్యలకు పాల్పడ్డది.
సార్, ప్రజలకు ఏం చెప్తారంటే పెద్ద ఎత్తున అపవిత్రమైందని చెప్పేసి ప్రసాదం అని ఇంతంటి వార్తలు వస్తున్నాయి కదా, ప్రజలకు ఏ విధంగా ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ప్రజలకు తప్పకుండా మన యొక్క దేవాలయాల వ్యవస్థతోటి దేవాలయాల వ్యవస్థను దెబ్బతీసే విధంగా ఏ విధంగా కుట్రలు జరుగుతున్నాయో హిందూ సమాజమా మొద్దు నిద్ర లేవు. హిందూ సమాజమా మన యొక్క దేవాలయాల వ్యవస్థను ఏ రకంగా అపవిత్రం చేస్తున్నారో సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఏ రకంగా మనకు మన పరమ పవిత్రమైనటువంటి ఆవును మనతోటి తినిపించారు, ఆవు కొవ్వును, పంది కొవ్వును తినిపించిండ్రు, చేప నూనెను దాగిచ్చిండ్రు, అది మనం ప్రసాదంగా స్వీకరించినాం. కాబట్టి ఇది మహాపాపం, క్షమించరాని నేరం ఇది. కాబట్టి ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. హిందూ సమాజం ప్రభుత్వ ఆధీనంలో దేవాలయాలు ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. పూజ్య స్వామీజీల నేతృత్వం లోపట, పూజ్య స్వామీజీల సమక్షం లోపట రాబోయే కార్యాచరణను మేము ప్రకటిస్తాము. ధార్మిక పరిషత్తులను ఏర్పాటు చేయాలా. అన్ని దేవాలయాల లోపల ఈ ధార్మిక పరిషత్తుల ఏర్పాటు జరగాల్సిన అవసరం ఉంది.
రైట్, ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదం కల్తీ అయింది అని చెప్పేసి ఇక్కడ చాలా ఆరోపణలు వస్తున్నాయి. గత 2 రోజులుగా మనం ఆ విషయం చూస్తాం. ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టి నిజంగానే పవిత్రమైంది, రిపోర్ట్లు కూడా అదే విధంగా ఉన్నాయి, ఎక్కడ చూసినా ఇదే వినిపిస్తుంది. ఎందుకైతే ఆ దేవస్థానం హిందూ సంబంధించిన దేవస్థానంలో ఇతర మతస్థుల వాళ్ళు ఉండడం వలన ఇలాంటి తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కెమెరామ్యాన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.